ఈరోజు గుత్తి పట్టణం నందు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల సమక్షంలో ఈరోజు మీడియా సమావేశం నిర్వహించుకోవడం, ఆ కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలంతా పాల్గొనడం, వాళ్ళందరికీ ముందుగా మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, మొన్నటి రోజున ఒకటో తారీఖు ఆదివారం ఆదివారం మన వార్షిక బడ్జెట్ చూశాం. నిర్మలా సీతారామన్ గారు ఈ దేశాన్ని నూట నలభై కోట్ల మంది ప్రజల ఆకాంక్షలు నెరవేరుస్తూ మంచి బడ్జెట్ రూపకల్పన చేయడం జరిగినది. దీనికి సామాన్య ప్రజలు, మధ్యతరగతి వారు, వ్యాపారస్తులు, లేకపోతే యువత, పారిశ్రామికవేత్తలు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ దీన్ని హర్షిస్తున్నారు. ఎందుకంటే నిర్మలా సీతారామన్ గారు ఒక ప్రత్యేకమైన ఒరవడితో ఈ దేశం యొక్క ఆర్థిక స్థితిగతుల్ని, ఈ దేశంలో ఉన్న ఖనిజ సంపదను ఏ విధంగా వెలికి తీయాలా, ఈ దేశంలో ఉన్న మినరల్స్ అయితేనేమి, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో మినరల్స్ అధికంగా ఉన్నాయి. సంపద సృష్టించాలా, సంపద సృష్టితోనే ఆత్మనిర్భర్ భారత్గా ఈ భారతదేశం వెలుగొందుతుంది. రెండు వేల నలభై ఏడు సంవత్సరానికి వికసిత్ భారత్గా ఈరోజు బా ప్రపంచంలోనే మేటిగా, అంటే మొదటి స్థానానికి ఆర్థిక రంగంలో చేరుకుంటుంది. ఇప్పుడే ఐదవ స్థాన పదకొండవ స్థానం నుంచి నాలుగవ స్థానానికి ఎగబాకాం. ఇంకా రాబోయే సంవత్సరంలో మూడవ స్థానానికి గాని వస్తాము. ఆ విధంగా బడ్జెట్ రూపకల్పన చేయడం జరిగినది. మన రాష్ట్రానికి కానీ పోలవరం అయితే నిధులు, రోడ్ల నిర్మాణానికి, Bengaluru to Hyderabad express rail corridor, అలాగే ఈ రాష్ట్రంలో చెన్నై టు తిరుపతి, చెన్నై టు బెంగళూరు, ఇట్లా హైవే కా రైల్ కారిడార్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ప్రజలకు తాగునీటి అవసరాల కోసం నిధులు కేటాయించడం జరిగినది. రోడ్స్ కనెక్టివిటీ, పోర్ట్ కనెక్టివిటీ, లేకపోతే ఎయిర్ కనెక్టివిటీ, అన్ని సౌకర్యాలను సమకూరుస్తూ ఈ రాష్ట్రానికి కానీ ఇతోధికంగా సాయం చేశారు. ఎందుకంటే ఒక పోలవరానికి మూడు వేల రెండు వందల కోట్లు ఈరోజు నిధులు మంజూరు చేశారు. తాగునీటి కోసం దాదాపు అంటే ఎనిమిది వందల కోట్లు నిధులు మంజూరు చేశారు. ఇంకా రోడ్ల నిర్మాణానికి అయితేనేమి, లేకుంటే అమరావతికి పదకొండు పన్నెండు వందల కోట్లు అభివృద్ధికి ఈరోజు నిధులు కేటాయించారు. ఇలా బడ్జెట్లో మన రాష్ట్రానికే కాదు, మన జిల్లాకే కాదు, ప్రతి పౌరుడు దీంట్లో బాగుపడాలా, బాగుండాలా, ఈ దేశం వికసిత్ భారత్గా విశ్వగురువుగా అవతరించాలనేది నరేంద్ర మోడీ గారి యొక్క సంకల్పాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది. ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ఈ మౌలిక వసతులు, ఈరోజు మౌలిక వసతుల కోసమే మనకు మూలధన వ్యయము దాదాపు పన్నెండు లక్షల కోట్లు ఈరోజు మనకు బడ్జెట్లో పొందపరిచినారంటే, ఇంతకుముందు మౌలిక వసతులు మనం చూసాం చాలా తక్కువగా ఉన్న పరిస్థితి దాదాపు రెండు లక్షల కోట్ల నుంచి రెండు వేల పద్నాలుగు లోపు ఇప్పుడు పన్నెండు లక్షల కోట్లకు వచ్చిందంటే ఒక్కసారి మనము ఆలోచన చేసుకోండి. ఈ కేంద్ర ప్రభుత్వము, నరేంద్ర మోడీ గారు, దేశ ప్రజలు, మధ్యతరగతి వారు ఏ విధంగా ఏ విధంగా ఈ బాగుపడాలా, ప్రతి పౌరుడు తలెత్తుకొని జీవించాలా అనేది ఒకే ఒక్క సంకల్పంతో నరేంద్ర మోడీ గారు ఆ విధంగా ఈ దేశ ప్రజలందరి కోసం, దేశ క్షేమాని కోసం రక్షణ రంగంలో అయితే చూశాం, గతం కన్నా పదహైదు పర్సెంట్ రక్షణ రంగంలో కానీ బడ్జెట్ పెంచడం జరిగినది. ఎందుకంటే చూస్తున్నాం ఈరోజు దేశ ప్రపంచం అతలాకుతలం అయిపోతుంది, యుద్ధాలతో అయితేనేమి, లేకపోతే ప్రపంచ అశాంతితో అయితేనేమి, ఎక్కడ చూసినా ఉక్రెయిన్ రష్యా యుద్ధం అయితేనేమి, ఇరాన్ అమెరికా యుద్ధం అయితేనేమి, ఇట్లా మనం దేశాలు ఎన్నెన్నో ఇప్పుడు ఆఫ్ఘనిస్తాను, ఈ పాలస్తీనా పాలస్తీనాను లేకపోతే ఇజ్రాయెల్, ఇలాంటి దేశాలన్నీ ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్నాయి. ఈరోజు యుద్ధాలతో ఈ దే ప్రపంచం ఏమైపోతుందని బా దీంట్లో ఉన్నప్పుడు ఈ భారతదేశము ఈరోజు ఎంత చక్కగా మనము ఆర్థిక రంగంలో ముందుకు పోతున్నాము, ఎంత ఏ విధంగా బడ్జెట్ మనం రూపొందించుకుంటున్నాం, అమెరికా మన మీద ఎన్ని ఆంక్షలు విధించినా భయపడుకోకుండా మన పని మనం చేస్తున్నామంటే అది యొక్క మన దార్శనికుడు నరేంద్ర మోడీ గారి యొక్క గొప్పతనం అని మనం అందరం తెలుసుకోవాలా. ఎందుకంటే దేశం ఈరోజు ముందుకెళ్తాంది, యువత ఈరోజు ఉద్యోగ ఉపాధి అవకాశాలు, ఎంఎస్సీలకు ఎంఎస్ఎంఈలకు ఊతం ఈరోజు ఎన్నో స్టార్టప్ ఇండియాలో, స్టాండప్ ఇండియాలో, make in India, made in India ఇలాంటి సంక్షేమ పథకాలతో ఈరోజు పరిశ్రమలకు ఊతమిస్తూ యువతని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళగాని పారిశ్రామికవేత్తలుగా ఈ పొద్దు తయారు చేయడానికి ఒక గొప్పటి అవకాశాన్ని ఇచ్చారు. అలాగే విబిజీ రామ్జీ అని పేరు మార్చి ఈరోజు పథకాన్ని పే పేరు మాత్రమే మార్చారు, కానీ ఆ పథకంలో ఎన్నో లోటుపాట్లు సరిదిద్ది అవినీతికి ఆస్కారం లేకోకుండా ఈరోజు నూరు దినాల నుంచి పని నూరు పని దినాల నుంచి నూట ఇరవై పని నూట ఇరవై ఐదు రోజులు పని దినాలు పెంచుతూ, వేతనాలు పెంచుతూ, డిజిటలైజేషన్, శాటిలై శాటిలైట్ ద్వారా ప్రతిదీ ట్రాన్స్పరెంట్గా ఉండాలని, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వారికి జీవనోపాధితో పాటు ఉపాధి కల్పించాలనే ఒకే ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు బలో బలోపేతం చేస్తే ఆ చట్టాన్ని ఇప్పుడు మొన్న నిన్న మొన్న చూసాం, ఎవరు ఆమె కాంగ్రెస్ అధ్యక్షురాలు పేరు ఏదో, ఏం పేరు ఆమె పేరు షర్మిల షర్మిల అంట యాడున్న ఇన్ని రోజులు మళ్ళా తెలంగాణలో అయిపోయింది, తెలంగాణలో పార్టీ పెట్టి ఇంక మళ్ళా ఆంధ్రప్రదేశ్కి వచ్చేసింది. ఈడేమో ఉద్ధరించాలని ఇది ఒకటిన్నర సంవత్సరం అయింది ఎలక్షన్లు అయిపోయి, ఒకటిన్నర సంవత్సరం తర్వాత ఇప్పుడు తగుదనమ్మా అని ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇక్కడ కానీ రాజకీయాలు చేయాలని చూస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో నరేంద్ర మోడీ గారి పట్ల ఆదరణ ఉంది. నరేంద్ర మోడీ గారు ఏమి చెప్తే దాన్ని ఈరోజు ప్రజలు విశ్వసించే పరిస్థితి. ఈరోజు గ్రామీణ యువత అయితేనేమి, ఉపాధి కూలీలు అయితేనేమి, నరేంద్ర మోడీ గారు వాళ్ళకు చాలా న్యాయం చేస్తున్నాడు. దాన్ని కానీ తప్పుదోవ పట్టించాలా, అది కానీ ప్రజలకు చేరుకో చేరనీయకూడదని ఇలాంటి కుహనా లౌకిక వాదులు షర్మిలాంటి షర్మిల లాంటి వాళ్ళు ఈరోజు పల్లెల్లో తిరుగుతున్నారు. అంటే రాజకీయ ఉనికి లేదు. ఈ ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఈ దేశంలోనే కాంగ్రెస్ పార్టీ గుండు సున్నా. వాళ్ళకు చరమగీతం పాడారు ప్రజలు. ఇంకా సిగ్గు తెచ్చుకోండి మీరు ఇప్పటికైనా. ఇంకా మా మీద అవాకులు చెవాకులు పేల్చి ప్రజలకు మాయ మాటలు చెప్పి నిన్న బండ్లపల్లిలో కూర్చొని చెప్తుంది ఈ పథకాన్ని రద్దు చేస్తారంట. ఎవరు చెప్పారమ్మా నీకు ఈ పథకము? రా ఓపెన్ డిబేట్, ఎక్కడికి వస్తావా రా, చర్చకు రా, నువ్వేరా, లేకుంటే నీ నాయకులు పంపించు, మా బీజేపీ పార్టీతోనో లేకపోతే మా మిత్రపక్షాలతోనో కూర్చో. ఆ పథకంలో ఉన్న లొసుగులేంది, ఆ పథకం యొక్క ఉద్దేశం ఏంది? ఈ పొద్దు బీబీజీ రామ్జీ ఈరోజు చట్టాన్ని మార్పు చేశారంటే ఏం మార్పులు చేశారు? ప్రజలకు ఉపయోగపడే మార్పులు చేస్తే ప్రజలకు సౌకర్యంగా సులభతరంగా ఈరోజు వారం పని పని దినాలు కల్పించలేకపోయినా ఈరోజు వాళ్లకు వేతనం కల్పించి నిరుద్యోగ భృతి కల్పించాలని చట్టంలో మార్పులు చేస్తే ఈ చట్టాన్ని తీసేస్తారు, ఈ చట్టం ఉండదు, ఈ లేకుంటే ఉపాధి హామీ ఇంకా ప్రజల్లో ఉండదు. నూరు దినాల నుంచి నూట ఇరవై దినాలు పని దినాలు పెంచింది మీకు కనపడలేదు. వారం లోపలే పేమెంట్ రావాలా వాళ్ళకు, పని కూలీ దినాల్లో కూలీ పని చేసిన వాళ్ళకు వారం పది రోజుల్లోనే పేమెంట్ పడాలా. ఈ రోజు సిబ్బంది కొరత ఉంది, ఆ సిబ్బందిని పొద్దు నియమిస్తుంది, డిజిటలైజేషన్ తెస్తుంది. ఇంతకుముందు దొంగ కార్డులు, జాబ్ కార్డులు, ఒక ఇంట్లో నాలుగు ఐదు రాజకీయ నాయకులు కానీ జాబ్ కార్డులు దొంగ పెట్టుకొని వాళ్ళు వేతనాలు పొందారు. అవన్నీ ఏరి పారేసాకే ఈ పొద్దు డిజిటలైజేషన్ తెచ్చారు. ఈరోజు ఈరోజు విప్లవాత్మకమైన మార్పులు తెచ్చి దాన్ని ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తేవాలా. ఎవరైతే కూలీకి పోతున్నారో వాళ్ళకు మాత్రమే వెసులుబాటు కల్పించాలా. రైతులకు అనుసంధానంగా ఫారం ఫండ్స్ ట్రెంచ్ కొట్టుకోవచ్చు, లేకపోతే ఐదు ఎకరాల లోపల ఉన్న వాళ్ళు చెట్లు పెట్టుకోవచ్చు. చెట్లు పెట్టుకున్న వాళ్ళకి కానీ పాదులు చేసుకునే కానీ నీళ్లు పెట్టుకునే కానీ సంవత్సరం పాటు వాళ్ళకు ఉపా అమౌంట్ డబ్బులు ఇస్తూ ఇవన్నీ చేస్తుంటే ఇవన్నీ కనపడుకోకుండా కాంగ్రెస్ పార్టీ ఉనికి కాపాడుకునేదానికి ప్రజల్ని మాయ మాటలు చెప్తున్నారు. షర్మిల లాంటి వాళ్ళని నమ్మద్దండి. కాంగ్రెస్ పార్టీని తరిమి కొట్టండి గ్రామాల్లోకి వస్తే. ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు ఈ దేశానికి చేసింది ఏం లేదు. అరవై సంవత్సరాలు ఈ దేశాన్ని దోచుకున్నారు. ఎక్కడ చూసినా స్కామ్. ఆ పది రెండు వేల ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఏ మీరు చేసిన స్కామ్ ఉపాధి హామీ పథకంలో ఎన్నో ఉన్నాయి. దోచుకున్నారు, దాచుకున్నారు. ఇంకా సిగ్గు శరం ఉండాలా మీరు వచ్చి ప్రజల్ని మభ్యపెట్టడానికి, ప్రజల్ని పక్కదారి పట్టించడానికి ఏ మాత్రం సిగ్గు శరం ఉందా? షర్మిల నీకు ఇంత నీచంగా మాట్లాడుతున్నావు. ఒకటిన్నర సంవత్సరం అయింది నువ్వు కడప పార్లమెంటుకు పోటీ చేసి డిపాజిట్ రాక ఇంత ఇంతవరకు బెంగళూరు ప్యాలెస్ లోనో హైదరాబాద్ ప్యాలెస్ లోనో కూర్చొని నిన్న మొన్న వచ్చి అక్కడ పేద ఆర్టిస్టులు పెట్టుకొని మాయా మాటలు చెప్తూ ఈ రోజు కేంద్ర ప్రభుత్వాన్ని, ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీని విమర్శించే స్థాయి అనేది, నరేంద్ర మోడీని మాట్లాడే స్థాయి అనేది ఒక్కసారి గుర్తు చేసుకో తల్లి. నీ చరిత్ర అందరికీ తెలుసు. నువ్వు అన్నతో విభేదించి అన్నతో ఆస్తి పంపకాల్లో తేడాలు వచ్చి తెలంగాణ పోయి పార్టీ పెట్టుకుంటివి. అక్కడ ప్రజలు తన్ని తరిమేసినాక మళ్ళా ఆంధ్రప్రదేశ్ లోకి వచ్చినావు. ఇక్కడ కానీ నీ పప్పులే ముడకవు. ఇక్కడ పా కూటమి పాలన అద్భుతంగా సాగుతుంది. ఇక్కడ మూడు పార్టీల కలయికతో నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజలకు ఏమి కావాలో సంక్షేమ పథకాలు అయితేనేమి, అభివృద్ధి అయితేనేమి ప్రతి ఒక్కటి చేస్తున్నారు. నువ్వు విమర్శ విమర్శనాత్మకంగా ఉండు, కానీ విబిజీ రామ్జీ అనేది ఈ ఉపా పేరు మార్చుతూనే అన్ని మారిపోతాయంట. మీరు చెప్పినట్లు కలలు కన్నట్లు ప్రతిసారి నరేంద్ర మోడీని ఏకవచనంతో మాట్లాడటం, నరేంద్ర మోడీ గారిని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు. మేము ఇంతవరకు ఎందుకు నీకు మేము కౌంటర్ లేదంటే, నీకు కౌంటర్ ఇస్తే నువ్వు పెద్ద లీడర్ అయిపోతావు. మేము మాలాంటి వాళ్ళు మీకు కౌంటర్ ఇస్తే నువ్వు పెద్ద లీడర్ అయిపోతావు. చూస్తా చూస్తా పోతా అంటే కేవలం వ్యక్తిగత దూషణలతో నరేంద్ర మోడీ గారిని ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు. ఇది తప్పు, మంచి పద్ధతి కాదు. మీ నాయన మాట్లాడలేదు ఎప్పుడే కానీ నరేంద్ర మోడీ గారిని. నువ్వు ఈ రోజు వచ్చి ఈ నువ్వు ఇంతవరకు ఎంపీ కాలా, ఎమ్మెల్యే కాలా, మన డిపాజిట్ రాలా, అయినా ఇప్పటికీ ఇంకా కూర్చొని నిన్న బండ్లపల్లిలో ప్రజల్ని రెచ్చగొట్టే పనుల్లో ఉంది. ఎవరు ప్రజలు స్పందించలా, అందరినీ బయట నుంచి తెచ్చి అక్కడ కూర్చోపెట్టారు మీటింగ్ లో. బయట ఆ ఊర్లో వాళ్ళే పోలా, మేము ఆ మీటింగ్కే పోలేదప్ప, మాకేం అవసరమో. ఈరోజు అద్భుతంగా పనిచేస్తుంది ఈ ఉపాధి హామీ పథకం అనేది. ప్రజలకు అందుబాటులో ఉండారు, ప్రజలందరూ బాగుండారు. ఈ రోజు మాకు పని దినాలు పెంచినారు, వేతనాలు పెంచినారు, నెలసరి సరిగా మాకు వేతనాలు వస్తున్నాయి అని చెప్తా అంటే కల్లి బల్లి మాటలు చెప్పి బయట నుంచి వాళ్ళని అందరినీ తీసుకుపోయి డబ్బులు ఇచ్చి అక్కడ కూర్చోపెట్టి సప్పట్లు కొట్టుకుంటా మీరు ప్రజల్ని రెచ్చగొడితే రెచ్చిపోయే వాళ్ళు లేరు. ప్రజలు విఘ్నులు, ప్రజలు అన్నీ తెలుసుకున్నారు. ఈ రోజు ప్రపంచమే అరచేతిలో ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. ఏం జరుగుతుంది, ఈ చట్టంలో ఉన్న లొసుగులేంది, వీరు చేసిన ఇన్నాళ్ళ అవినీతి ఏంది, ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు మీరు ఏ విధంగా దోచుకున్నారు ప్రజలందరికీ తెలుసమ్మా తల్లి. ఇప్పటికైనా నీ కుయుక్తులు మాని ఏదైనా విమర్శ విమర్శనాత్మకంగా మంచి సందేశం ఇవ్వండి, అంతేకాని లేనిపోని మాటలు చెప్పి ఉపాధి కూలీలను లేకపోతే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలను మభ్యపెట్టాలని చూస్తే సహించేది లేదు. మీకు ఏమాత్రం అవగాహన లేదు, నీకు రాజకీయం అంటే తెలియదు షర్మిల గారు, నీకు ఏమాత్రం అవగాహన లేదు. పాదయాత్ర అంటే పదాల మీద నడిచే యాత్ర అని చెప్పుకుంటూ తిరిగే పా ఇది కాదమ్మా. ఇది ఇది ప్రజాస్వామ్యంలో ప్రజల మధ్యలో ఉండి మేము ప్రజల కోసం ఏం చేయాలా, ప్రజలతో నిరంతరం భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ ఉంటుంది. భారతీయ జనతా పార్టీ రెండు సీట్ల నుంచి ఇప్పుడు మూడోసారి అధికారం లేకొచ్చినామంటే మా చిత్తశుద్ధి ఏందో ఒక్కసారి ఆలోచించి దేశం కోసం, ధర్మం కోసం, ఈ దేశం బాగుండాల ఫస్ట్ మేము కోరుకునేది దేశం, మళ్ళా పార్టీ, మళ్ళా లాస్ట్ సెల్ఫ్. ఆ విధంగా మేము కార్యకర్తలు, సామాన్యమైన కార్యకర్తలు ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా మా గత ఏం పెద్ద పోర్ట్ఫోలియోలు లేవు, లేకపోతే నామినేటెడ్ పదవులు లేవు. అందరూ ఈ వాళ్ళ జేబుల నుంచి రూపాయి ఖర్చు పెట్టుకొని పార్టీ కోసం పనిచేసే కార్యకర్తలు ఉన్నాం. మేము దానికోసమే పనిచేస్తాం. మీలాగా ఇన్ని సంవత్సరాలు, అరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని దోచుకొని ఇంకా మాయ మాటలు చెప్పి, కల్లిబుల్లి మాటలు చెప్పి ఇంకా ఈ దేశాన్ని ఇంకా నాశనం చేయాలని చూస్తున్నారు. మీ మాటలు వినే పరిస్థితి లేదు. మీ గతం అయిపోయింది. మిమ్మల్ని పట్టించుకునే నాథుడు లేడు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మంచి సలహాలు ఇవ్వండి, స్వీకరిస్తాం. అంతేగాని ప్రజలు రెచ్చగొడితే మాత్రం సహించేది లేదని మరొకసారి తెలియజేసుకుంటూ మరొకసారి మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.